తెలంగాణలో నేటి నుంచి 3 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి హైదరాబాద్ వాతావరణ శాఖ ప్రకటించింది. ఇప్పటికే తెలంగాణలోని పలు జిల్లాల్లో అయితే వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ కావచ్చు, మెదక్ కావచ్చు, అక్కడ వర్షాలు అయితే కురుస్తున్నాయి. తాజాగా హైదరాబాద్లో కూడా పలు చోట్ల చిరుజల్లులు పడుతున్నట్లయితే మనకు వార్తలు వస్తున్నాయి. అయితే రాబోయే 3 రోజుల్లో వాతావరణ పరిస్థితి ఎలా ఉందో మీకు మ్యాప్ ద్వారా వివరించే ప్రయత్నం చేస్తా.
రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే ఈరోజు చాలా జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ ప్రకటించింది. మనం చూసుకున్నట్లయితే తూర్పు తెలంగాణలోని జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం ఈ జిల్లాలు మినహా మిగతా అన్ని జిల్లాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి అయితే వాతావరణ శాఖ ప్రకటించింది. ఇక రేపటి విషయానికి వస్తే రేపు కూడా మన అంటే రాష్ట్రంలోని చాలా జిల్లాల్లో కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. 4వ తేదీకి సంబంధించి అంటే ఏప్రిల్ 4వ తేదీకి సంబంధించి మనం మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి మనం మాట్లాడుకుంటే ఆదిలాబాద్, కుమరంభీం, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, నిజామాబాద్ ఈ జిల్లాల్లో అయితే 4వ తేదీన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ ప్రకటించింది. ఇక సిద్దిపేట, హన్మకొండ, వరంగల్, జనగామ, భువనగిరి, సూర్యాపేట, నల్గొండ, నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ, మహబూబ్ నగర్, నారాయణపేట, వికారాబాద్, రంగారెడ్డి, హైదరాబాద్, మల్కాజ్గిరి, మేడ్చల్ ఈ జిల్లాలకు సంబంధించి కూడా 4వ తేదీన వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. ఇక మనం చూసుకున్నట్లయితే 5వ తేదీకి సంబంధించి కూడా ఇక్కడ వాతావరణ శాఖ కొన్ని అప్డేట్స్ అయితే ఇచ్చింది. 5వ తేదీకి సంబంధించి కేవలం కొన్ని జిల్లాల్లో మాత్రమే, ఎక్కడంటే సూర్యాపేట, నల్గొండ, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, అలాగే రంగారెడ్డి, వికారాబాద్ ఈ జిల్లాలో మాత్రమే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ చెప్పింది. మిగతా ప్రాంతాల్లో కూడా వర్షాలు కురవకపోవచ్చు, డ్రైగా ఉండొచ్చు అని చెప్పేసి కూడా అంచనా వేసింది వాతావరణ శాఖ. ఇక మనం మిగతా జిల్లాల విషయానికి వస్తే మనం ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ ఫోర్కాస్ట్ ఇక్కడ మనం చూసుకున్నాం కదా, 7th డేకి సంబంధించి అంటే 7వ తేదీకి సంబంధించి కూడా ఇక్కడ మనకు వాతావరణ శాఖ ప్రిడిక్షన్ అయితే ఇచ్చింది. ఏప్రిల్ 7వ తేదీన అయితే కొన్ని జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఇక్కడ మనకు డీటెయిల్స్ అయితే ఇచ్చారు. ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగామ, భువనగిరి, నల్గొండ, సిద్దిపేట, మల్కాజ్గిరి, హైదరాబాద్, రంగారెడ్డి, నల్గొండ, నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల, మహబూబ్ నగర్, నారాయణపేట, వికారాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట ఈ జిల్లాలో మాత్రం 7వ తేదీన వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి అయితే వాతావరణ శాఖ ప్రకటించింది. ఇక మనం వర్షాల డెన్సిటీ అంటే ఎక్కువ వర్షాలు కురిసే అవకాశం ఎక్కడెక్కువ ఉందంటే మనం మొదటి రోజు చూసుకున్నట్లయితే ఈ రోజు మట్టుకు ఇక్కడ ఎక్కువ వర్షాలు కురిసే జిల్లాల విషయానికి మనం మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ మంచిర్యాల జిల్లాలో చాలా చోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలాగే కొమరంభీం, ఆసిఫాబాద్, ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్ ఈ జిల్లాలో మాత్రం 3 నుంచి 4 చోట్ల వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. ఇక 1 లేదా 2 చోట్ల వర్షాలు కురిసే జిల్లాల విషయానికి వస్తే పెద్దపల్లి, హన్మకొండ, సిద్దిపేట, జనగామ, వరంగల్, మహబూబాబాద్, మల్కాజ్గిరి, యాదాద్రి భువనగిరి, సూర్యాపేట, నల్గొండ, నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల, నారాయణపేట ఈ జిల్లాలో మాత్రం కొన్ని అంటే 2 నుంచి 3 చోట్ల వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఒకటి లేదా రెండు ఫ్యూ ప్లేసెస్ అంటే కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కురిసే జిల్లాల విషయానికి వస్తే కరీంనగర్ కావచ్చు, అలాగే రాజన్న సిరిసిల్ల జిల్లా, జగిత్యాల, హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్నగర్ ఈ జిల్లాలో చాలా అంటే ఫ్యూ ప్లేసెస్ అంటే కొన్ని చోట్ల అంటే 2-3 చోట్ల కంటే ఎక్కువ చోట్ల కూడా వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. అంటే ఇది ఈ రోజు ప్రిడిక్షన్ అన్నమాట. ఇది రేపటి విషయానికి వస్తే మనం రేపు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 1 or 2 ప్లేసెస్లో వర్షాలు పడే జిల్లాల విషయానికి వస్తే ఇక్కడ ఆదిలాబాద్, కొమరంభీం, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, అలాగే హన్మకొండ, సిద్దిపేట, జనగాం, వరంగల్, భువనగిరి, సూర్యాపేట, నల్గొండ, మల్కాజ్గిరి, హైదరాబాద్, రంగారెడ్డి, నాగర్ కర్నూలు, వరంగల్, గద్వాల్, మహబూబ్ నగర్, నారాయణపేట, వికారాబాద్ ఈ జిల్లాలో మాత్రం 1 లేదా రెండు చోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇది రేపటి ప్రిడిక్షన్ అంటే ఏప్రిల్ 4 సంబంధించి ప్రిడిక్షన్ అన్నమాట ఇది. ఇక మనం నెక్స్ట్ విషయానికి వస్తే మనం ఏప్రిల్ 5 విషయానికి వస్తే ఏప్రిల్ 5 రోజు చాలా తెలంగాణలోని చాలా ప్రాంతాల్లో డ్రైగా ఉండే అవకాశం ఉంది. కేవలం సూర్యాపేట, నల్గొండ, రంగారెడ్డి, హైదరాబాద్, వికారాబాద్, నారాయణపేట, వనపర్తి, గద్వాల్ ఈ జిల్లాలో మాత్రం కొన్ని చోట్ల మాత్రమే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ ప్రకటించింది. ఇక ఏప్రిల్ 6వ తారీఖు సంబంధించి కూడా ఎక్కడ కూడా వర్షాలు లేవని చెప్పేసి కూడా మనకు దీన్ని బట్టి అయితే అర్థమవుతుంది. ఇక ఏప్రిల్ 7వ తారీఖు విషయానికి వస్తే ఇటు దక్షిణ తెలంగాణలోని చాలా ప్రాంతాల్లో కూడా వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే చెప్తుంది. కేవలం అక్కడ 1 or 2 places మాత్రమే ఈ జిల్లాలో 7వ తేదీన వర్షాలు కురిసే అవకాశం ఉంది. మనం వర్షాలు కురిసే జిల్లాల విషయానికి వస్తే కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, సిద్దిపేట, హన్మకొండ, ములుగు, వరంగల్, జనగాం, మల్కాజ్గిరి, మహబూబాబాద్, కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట, భువనగిరి, నల్గొండ, నాగర్కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, మహబూబ్ నగర్, రంగారెడ్డి, హైదరాబాద్, అలాగే వికారాబాద్, సంగారెడ్డి, సిద్దిపేట, మెదక్, కామారెడ్డి 7వ తేదీన ఈ జిల్లాలో 1 లేదా 2 చోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉంది అయితే వాతావరణ శాఖ చెప్పింది. ఇక మనం పిడుగులు పడే విషయానికి వస్తే పిడుగులు ఏ జిల్లాలో పడే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రిడిక్షన్ రిలీజ్ చేసింది. మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడ పిడుగులు పడే అవకాశం ఉన్న జిల్లాలో ఈ రోజు మట్టుకు అంటే 3వ తేదీ ఏప్రిల్ 3వ తేదీకి సంబంధించి మనం మాట్లాడుకున్నట్లయితే మంచిర్యాల, కుమ్రంభీం, ఆసిఫాబాద్, ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్, మహబూబ్ నగర్, అలాగే నారాయణపేట ఈ జిల్లాలో మాత్రం పిడుగులు పడే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఈ జిల్లాలకైతే అలర్ట్ ఇచ్చింది. ఇక ఎల్లో కలర్ ఉన్న జిల్లాలకు మాత్రం పడితే పడవచ్చు, లేకుంటే లేదు, ఛాన్సెస్ మాత్రం చాలా తక్కువ ఉన్నాయి అని చెప్పొచ్చు. మనం ఈ జిల్లాల గురించి మాట్లాడుకున్నట్లయితే జగిత్యాల, పెద్దపల్లి, సిరిసిల్ల, కరీంనగర్, సిద్దిపేట, హన్మకొండ, వరంగల్, జనగామ, భువనగిరి, హైదరాబాద్, రంగారెడ్డి, సూర్యాపేట, నల్గొండ, నాగర్కర్నూలు, వనపర్తి, గద్వాల ఈ జిల్లాలకు సంబంధించి కూడా ఒకవేళ పడే అవకాశం చాలా తక్కువ అని చెప్తుంది. ఇక గ్రీన్ కలర్ ఉన్న జిల్లాలో మాత్రం ఎలాంటి వార్నింగ్ లేదు. అది ఏంటంటే మనకు ఈ రోజు మట్టుకు అవకాశం ఉంది. ఇక రేపు అయితే చాలా జిల్లాలో రేపు మాత్రం చాలా జిల్లాలకైతే వర్షాలు అంటే పిడుగులు పడే అవకాశం అయితే లేదని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్పింది. కేవలం ఎల్లో కలర్ ఉన్న జిల్లాలో కేవలం ఛాన్స్ ఉందని చెప్పి మాత్రమే చెప్పింది. ఖచ్చితంగా మాత్రం ఈ జిల్లాలో వర్షం అంటే పిడుగులు పడే అవకాశం లేదైతే చెప్పింది. ఏదేమైనప్పటికీ కూడా వచ్చే 2 రోజుల పాటు అంటే నేటి నుంచి 3 రోజుల పాటు తెలంగాణలోని పలు జిల్లాల్లో మాత్రం వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ ప్రకటించింది.